ధరల చట్టాన్ని, రుణమాఫీ చట్టాన్ని, రుణమాఫీ చట్టాన్ని, రుణమాఫీ చట్టాన్ని, పంజాబ్ రైతులపై నిర్బంధాన్ని, పంజాబ్ రైతులపై నిర్బంధాన్ని, రైతు రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నా పేరు శోభన్, సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకుణ్ణి. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా మేము ఈరోజు ఆదిలాబాదు కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. పంజాబ్లో రైతులు శాంతియుతంగా కేంద్రం తీసుకొచ్చిన మార్కెటింగ్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని ఆందోళన చేస్తూ ఉంటే రైతాంగం పైన నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉన్నారు. అదే రకంగా రైతాంగం ఏం కోరుతా ఉన్నారు? కేంద్రం తీసుకొచ్చిన మార్కెటింగ్ ముసాయిదా అనేది గతంలో ఏదైతే వ్యవసాయ చట్టాలని ఉపసంహరించుకున్నారో వాటిని మార్కెటింగ్ విధానంలోకి చొప్పించి అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందుకనే దాన్ని వెనక్కి తీసుకోవాలని పంజాబ్లో రైతులు ఆందోళన చేస్తూ ఉంటే రైతులపైన పాశవికంగా లాఠీ చార్జీ చేసి వాళ్ళ మీద కేసులు బనాయించి జైలుకు పంపిస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదని సంయుక్త కిసాన్ మోర్చా భావిస్తూ ఉంది. అదే రకంగా రైతాంగానికి రైతు ఉద్యమం జరుగుతున్న క్రమంలో రాతపూర్వకంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము హామీ ఇచ్చింది. ఆ హామీని ఇప్పటి వరకు నెరవేర్చలేదు. వెంటనే దాన్ని అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా రైతాంగానికి సంబంధించిన అప్పులన్నింటినీ బ్యాంకులు, అదే రకంగా ప్రైవేట్లో ఉన్న అప్పులన్నింటినీ మాఫీ చేయమని, దానికోసం పార్లమెంట్లో చట్టం చేయమని రైతాంగం కోరుతా ఉన్నారు. దేశానికి అన్నం పెడుతున్న రైతాంగం అప్పులు మాఫీ చేయమంటే నరేంద్ర మోడీ గారికి చేతులు రావట్లేదు. కానీ అంబానీ, అదానీ, టాటా, బిర్లా, రిలయన్స్ ఇలాంటి కార్పొరేట్ సంస్థల అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి మాత్రం నరేంద్ర మోడీకి చేతులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దుశ్చర్యకు నిరసనగా దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా పిలిపించింది. అందుకు అందులో భాగంగానే ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది.